రేణుదేశాయ్. ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం కొలువు తీరింది. గన్నవరం IT park సమీపంలో కేసరపల్లిలో జరిగిన కార్యక్రమంలో రాష్ట్ర నూతన ముఖ్యమంత్రిగా టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేశారు. ఆ వెంటనే జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణం చేశారు. వీరితో పాటు ఇరవై మూడు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్కు పలువురు ప్రముఖులు అభినందనలు తెలియజేస్తున్నారు. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి justice N V Ramana, Maharashtra C M Eknath Shinde, నటీనటులు రజనీకాంత్, చిరంజీవి తదితరులు హాజరయ్యారు. akira nandan గడిచిన కొద్ది రోజులుగా తన తండ్రి పవన్ కళ్యాణ్కు తోడుగా ఉంటున్నాడు. ఎన్నికల ఫలితాలు విడుదలైన రోజున ఆయన కేరింతలు కొట్టాడు. కూటమి ఘన విజయం సాధించిన తరువాత సీఎం చంద్రబాబు నాయుడు మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయానికి చేరుకున్నారు. ఆ సమయంలో పవన్, ఆయన సతీమణి అన్నా లెజినోవా, akira nandan అక్కడే ఉన్నారు. ఈ సందర్భంగా పవన్ను చంద్రబాబు అభినందించి ఆలింగనం చేసుకున్నారు. ఆ సమయంలో చంద్రబాబు కాళ్లకు నమస్కరించాల్సిందిగా అకిరాను పవన్ ఆదేశించగా పెద్దాయన కాళ్ళు మొక్కాడు అకిరా. అప్పుడే కాదు, పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా భారీ మెజారిటీతో గెలిచి కూటమి అధికారంలోకి రావడంలో కీలక పాత్ర పోషించిన అనంతరం పవన్ తొలిసారిగా హైదరాబాద్లోని చిరంజీవి నివాసానికి వెళ్లారు. ఈ సందర్భంగా ఆమెకు మెగా ఫ్యామిలీ ఘన స్వాగతం పలికింది. ఆ సమయంలో భార్య అన్నా లెజినోవా, కుమారుడు అకీరాలు పవన్ వెంటే ఉన్నారు. ఈ ప్రమాణ స్వీకారోత్సవంలో మెగా ఫ్యామిలీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తుండటంతో చిరంజీవి, నాగబాబు, సాయిధరమ్ తేజ్, రామ్ చరణ్, అకిరా, ఆద్య, నిహారిక తదితరులు ప్రత్యేక బస్సులో వేదిక వద్దకు చేరుకున్నారు. పవన్ వేదికపై వచ్చినప్పుడు వీరంతా మిగిలిన అభిమానులాగానే కేరింతలు కొట్టారు. పవన్ మాజీ భార్య సినీ నటి రేణుదేశాయ్ సైతం ఆయనకు శుభాకాంక్షలు తెలియజేసింది. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి అకిరా తెలుగు సాంప్రదాయాన్ని అనుసరించి ఎరుపు రంగు చొక్కా పంచకట్టులో వచ్చి అందరినీ ఆకర్షించాడు. అకిరా, ఆద్య ఫోటోలను రేణుదేశాయ్ సోషల్ మీడియాలో పంచుకున్నారు. తన బిడ్డలిద్దరూ ప్రమాణ స్వీకార వేదిక నుంచి తనకు వీడియో కాల్ చేసినట్లు రేణు తెలిపారు. వాళ్ళ నాన్న బిగ్గెస్ట్ డేకు రెడీ అయ్యారు. ఏపీకి మంచి చేయాలనుకునే పవన్ కళ్యాణ్ గారికి శుభాకాంక్షలంటూ ఆమె పోస్ట్ చేసింది. ప్రస్తుతం రేణుదేశాయ్ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఇదిలా ఉండగా దాదాపు ఆరు పాయింట్ నాలుగు హైట్తో అచ్చు గుద్దినట్లు పవన్ కళ్యాణ్గా ఉండే అకిరా నందన్లో హీరోకు కావాల్సిన క్వాలిటీస్ అన్నీ ఉండడంతో అతను ఎప్పుడు సినిమాలోకి ఎంట్రీ ఇస్తాడా అని మెగా పవన్ అభిమానులు ఎదురు చూస్తున్నారు. అయితే ఈ కుర్రాడికి మ్యూజిక్ పై బాగా ఇంట్రెస్ట్ ఉందని సన్నిహితులు చెప్తున్నారు. పియానోను అద్భుతంగా ప్లే చేయగల akira nandan తన స్కూల్లో జరిగిన కార్యక్రమంలో త్రిబుల్ ఆర్ సినిమాలోని దోస్తీ పాటను పియానోపై ప్లే చేసి ఆకట్టుకున్నాడట.